ఇట్లకెళ్ళి పోవాలనా? స్ట్రేట్ పోయి యూటర్న్ తీసుకుంటే యాక్చువల్లీ ఈడికెళ్ళి వెనకకి ఇట్లకెళ్ళి పోయి ఆడ తీసుకుంటే అయిపోతుంది. ఇగో ఇది ఉంది కదా. ఏయ్ ఏయ్ వర్రా మీరు
బద్మాషులం.
బద్మాషులం.
అనిపిస్తుంది. కార్లో ఎందుకు ఎక్కించారు?
సైమా ఒకటి ఏడుంది?
నా బ్యాగ్లో ఉంది.
ఏ ఎంత ఎంత కొన్నావు?
సైమా ఒకటి ఏడుంది చెప్పు. కాస్ట్ ఎంత?
కొంటే రాదు, comedy చేసి వస్తుంది.
మేము కూడా comedy చేసినాం.
ఆ,
అయితే నన్ను కార్లో ఎందుకు ఎక్కించారా?
కిడ్నాప్.
కిడ్నాప్. మా అయ్యోడో తెలుసా?
తెలుసు, డీసీపీ రామచందర్.
కాదు, హెడ్ కానిస్టేబుల్ రామచంద్ర.
అవు, మా సినిమాలో చేసిండు.
ఆ,
ఏం సినిమా?
బద్మాషులు.
బద్మాషులు.
బద్మాష్లా. ఎప్పుడు రిలీజ్?
త్వరలో, నిమ్మలంగా అయితే త్వరలో.
అవుతుంది.
రిలీజ్ డేట్ కూడా లేదు. సరే మంచిది. కారా
ఏ కావాల్సిందే సైమ్ అవుట్ ఇచ్చేయి. నెక్స్ట్ ఇయర్ మాకే వస్తాయి కదా.
ఇచ్చే, మాకు కూడా ఇచ్చే.
బద్మాష్లే దిగిరా మీరు.